నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
RCM SCHOOL పేద విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేసి దాతృత్వం చాటుకున్నారు. మాజీ గ్రామ సర్పంచ్ అన్నెం శిరీష కొండారెడ్డి దూర ప్రాంతం నుండి చదువుకోవడానికి నడిచి వస్తూ ఇబ్బందులకు గురి అవుతున్న విద్యార్థుల ప్రయాస తీర్చడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ అన్నెం శిరీష కొండారెడ్డి దంపతులు స్థానిక ఆర్సీఎం పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఇరవై సైకిళ్లు ఉచితంగా పంపిణీ చేశారు. గ్రామంలోని ఆర్సీఎం పాఠశాలలో విద్యనభ్యసిస్తున్న విద్యార్థులు.
మనం చూస్తున్నాను. కాబట్టి భగవంతుడు వారి మంచి మనసును ఇంకా దీవించాలని, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలని ఇంకా మనసారా కోరుతూ వారిని దీవిస్తూ పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పాఠశాల వారు కూడా ఆ యొక్క పిల్లలు పిల్లల యొక్క ఆర్థిక పరిస్థితి కానీ వారు వచ్చే దూరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క దీన్ని వినియోగించుకుంటారని కూడా ఆశిస్తా ఉన్నాం. ఈ విధంగా చేస్తున్నటువంటి కొండారెడ్డి గారిని ఈ యొక్క హుజూర్నగర్ నియోజకవర్గ తరపున, నియోజకవర్గ ప్రజల తరపున కానీ, హుజూర్నగర్ మండల ప్రజల తరపున కానీ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు, ఎందుకంటే ఈ రకంగా మీరు సేవా కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇంతకుముందు సార్ అన్నట్టుగా అందరూ అనుకున్నట్టుగా భగవంతుని యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే మనకున్న దాంట్లో మన స్థాయికి మించి కూడా మనం పనిచేస్తా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆశీస్సులు మీకుంటాయి. రానున్న రోజుల్లో భగవంతుని ఆశీస్సులు కానీ, అదేవిధంగా ఈ గ్రామ ప్రజల యొక్క ఆశీస్సులు కానీ, వీళ్ళందరూ ఆశీస్సులు అందరూ కూడా మీకుండి మీరు మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ తర్వాత ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం.
ఏంటి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉండొచ్చా కాబట్టి ఇలాంటి ఇలాంటి ఏమి కూడా నేను చూడలేదు. ఫస్ట్ టైం విలేజ్కి వచ్చినప్పుడు ఇలాంటి మంచి కార్యాలు చూడడం చాలా సంతోషంగా ఉంది. అందులోనూ శిరీష కొండారెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా పిల్లలు నడుచుకుంటూ రావడం అంటే చాలా ఇబ్బందే. ఎందుకంటే మనం అనుకుంటాం వేపల సింగారం చాలా చిన్న గ్రామం అని, కానీ అది చాలా పెద్ద గ్రామము. ఇక్కడి నుంచి ప్రజెంట్ గా ఉన్న వేపల వేపల సింగారం నుంచి రావడం కూడా చాలా కష్టమే పిల్లలు నడుచుకుంటూ. అందులోనూ మిట్టగూడెం నుంచి రావడం కూడా చాలా కష్టమే. మా పిల్లల యొక్క కష్టాన్ని తెలుసుకొని వారికి అంటే సహాయం చేస్తున్నందుకు మీ మీకు చాలా కృతజ్ఞతలు. ఇంకా ముందు ముందుగా మా స్కూల్కి ఇలాంటి ఎన్నో చేస్తారని, మాకు ఎప్పుడు తోడుగా ఉండి మా యొక్క పిల్లల భవిష్యత్తు కోసం మీరు కూడా ఆలోచిస్తారని ఆశిస్తూ మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
RCM పాఠశాల వేపల సింగారంలో శ్రీ శిరీష కొండారెడ్డి గారు పాఠశాల విద్యార్థుల సహాయమై ఇరవై సైకిల్ ఇస్తున్నందుకు ఎంతగానో అభినందిస్తున్నాము. ప్రేమ, సేవ అనే తత్వంతో విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తు కోసం దాతృత్వ గుణంతో ఇంతటి గొప్ప సహాయం చేసినందుకు వారిని హృదయపూర్వకంగా పాఠశాల తరపున, విచారణ తరపున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
వేపల సింగారం.
RCM పాఠశాలలో స్వర్గీయ అన్నెం వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం దాదాపు లక్ష రూపాయల పైచిలుకు వెచ్చించి పేద విద్యార్థుల కోసం ఇరవై సైకిళ్ళు ఇస్తున్నటువంటి వారి కుమారులు, వారి కోడలు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ అన్నెం శిరీష కొండారెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో ఈ యొక్క చర్చికి సంబంధించినటువంటి ఫాదర్ అల్లం బాలారెడ్డి గారు, అలాగే ప్రధానోపాధ్యాయురాలు ఉషా గారు, సిస్టర్స్, అలాగే ఈ గ్రామ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మాజీ ఎంపీపీ రెక్కల రెడ్డి గారు, సారెడ్డి భాస్కర్ రెడ్డి గారు, నందిని సైదిరెడ్డి గారు, కోరెడ్డి గారు.
నమస్కారం అండి. మాది వేపల సింగారం గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట డిస్టిక్. ఇక్కడ RCM స్కూల్లో ఈరోజు మేము ఇరవై సైకిళ్ళని ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి బస్సు బస్సు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇరవై సైకిళ్ళని అందించడం జరిగిందండి. ఇక్కడ మేము గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, RCM స్కూల్కి వచ్చే పిల్లలు కొంతమంది చాలా మంది ఎక్కువ దూరం నుండి మిట్టగూడెం నుండి నడిచి వస్తున్నారు. వాళ్ళ బాధను చూడలేక మేము ఒక ఇరవై సైకిళ్ళని RCM స్కూల్కి బహుకరించడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మిట్టగూడెంలోని జెడ్పీ ప్రైమరీ స్కూల్లో ఇక్కడ నుంచి అక్కడికి నడిచిపోతున్న పిల్లలను చూసి అక్కడ పది సైకిళ్ళని అందించడం జరిగింది. అలాగే ఊళ్ళో మేము అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా జరిగిన ప్రమాదం జరిగినా ఇబ్బంది పడకూడదు అనేసి అంబులెన్స్ని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. దానికి డ్రైవర్ని కూడా మేమే పంపిస్తామండి. అలాగే వాటర్కి ఎవరన్నా ఇబ్బంది పడుతున్నా, సమ్మర్లో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి వాటర్ ట్యాంకర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ టైంలో వచ్చినా కానీ వాటర్ ట్యాంక్ తీసుకెళ్లి వాడుకోమని చెప్పాము. ఇలాగే మేము ఇక ముందు కూడా ఈ గ్రామ సేవకి కృషి చేస్తామని.
తీసుకొని వచ్చి వారు అటుగా వెళ్తున్నటువంటి ప్రయాణికులు కానీ లేకపోతే నిరాశ.
ఆల్రెడీ మేము చెప్పవలసిన విషయాన్ని కూడా మా భాస్కర్ రెడ్డి చెప్పిండు, పెద్దలు బాలారెడ్డి గారు చెప్పిండు. సేవే లక్ష్యం ప్రేమే మార్గంగా, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అన్నట్టు ఈ యొక్క సామాజిక సేవా కార్యక్రమాల్లో శిరీష కొండారెడ్డి గారు చాలా అగ్రభాగంగా నిలబడ్డారు. ఎందుకంటే గ్రామానికి సంబంధించి కరోనా సమయంలో వాళ్ళు నిరాశ్రయులు అనుకోవచ్చు, వృద్ధులు అనుకోవచ్చు, అనాథలు అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఆ సమయంలో ఒక వ్యక్తి దగ్గర పోయి మాట్లాడాలంటే భయపడే సందర్భం. అటువంటి సందర్భంలో దాదాపు కరోనా మొత్తం కాలం కూడా వారు ఇంటింటికి భోజనం వండి ఆల్రెడీ ఇంటింటికి కూడా తీసుకుపోయి స్వయంగా అందించిన సందర్భం మనం చూసినాం. అంతేకాదు, ఈ గ్రామంలో ఉన్నటువంటి నీటి దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఒక ట్రాక్టర్ని ట్యాంకర్ని కొని ఈ గ్రామం వాళ్ళు ఏ రకంగా ఏ వాడక ఏ ఏ ప్రాంతంలో ఏ కులమైనా ఏ మతమైనా ఏదైనా ఏది లేకుండా సేవే లక్ష్యంగా అందరికీ కూడా వాటి ద్వారా నీటిని అందించిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా పోయిన సంవత్సరం ఇదే లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో సార్ మన మిట్టగూడలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలకు కూడా పదో పదిహేను సైకిల్ కూడా మనం అందించడం జరిగింది. ఈ మధ్య కాలంలో మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ గ్రామంలో ఆకస్మికంగా ఏదైనా ప్రమాదం జరిగినా కానీ లేదా ఏదైనా అనారోగ్యం పాలైనా కానీ వాళ్ళు ఆసుపత్రికి పోయినట్టు సందర్భాలు ఉంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు ఈ ఈ ప్రాంత ఈ ఏరియాలో ఎక్కడ జరిగినా కానీ ఒక పేదవాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నో ఏదైనా కార్యక్రమం చేసుకుంటున్నా అన్న అంటే తనకు తోచినటువంటి సాయం కానీ లేదా అంటే ఇతరత్ర వస్తువులు కానీ ఇవన్నీ కూడా అందించడం అనేది కొండారెడ్డి ఒక ఒక హ్యాబిట్. అది ఒక అది మనం ఎట్లా చెప్పాలంటే చాలా అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే సార్ ఉండి కోట్లు ఉన్న వాళ్ళకు కూడా పెట్టేటువంటి తత్వం ఉండాలి. కాబట్టి తనకున్న దాంట్లో తాను చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినప్పుడు కూడా తనకున్న దాంట్లో ఇతరుల సేవ చేయాలంటే ఇతరులకు అందించాలనుకోవడం చాలా గొప్ప విషయం. అంటే ఒక సామాజిక దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి, సామాజిక సేవా కార్యక్రమాన్ని నింపుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇలా ఇదే సింగారం గ్రామంలో ఇటు మిట్టగూడ నుంచి కానీ లేదా సింగారం చివరిలో ఉన్నటువంటి కానీ అక్కడి నుంచి వచ్చే పిల్లలకి కొంతమంది బస్సు లేక లేక ఇతరత్ర కారణాల వల్ల ఇబ్బంది పడుతున్న సందర్భంలో కూడా ఇరవై ఇరవై సైకిల్
ఓకే, చూడండి అందరు ఒకసారి.
హుజూర్ నగర్ మండలం టేబుల్ సింగారం గ్రామంలో మండలం టేబుల్ సింగారం గ్రామంలో స్వర్గీయ అన్నెం వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు, వారి కోడలు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ అన్నెం శిరీష కొండారెడ్డి గారు సామాజిక సేవా కార్యక్రమాల భాగంగా ఇవాళ RCM పాఠశాలకు లక్ష రూపాయలు వెచ్చించి పేద విద్యార్థిని విద్యార్థుల కోసం ఒక ఇరవై సైకిళ్లు అందించడం జరిగింది. గతంలో పోయిన సంవత్సరం ఇదే గ్రామంలో మిట్టగూడెంలో ఉన్నటువంటి ఏరియా లోపల ఇక్కడున్న ప్రాథమిక పాఠశాలకు కూడా ఆ రోజు యాభై వేల రూపాయలు వెచ్చించి ఒక పది సైకిల్ అందించడం జరిగింది. ఈ యొక్క విద్యార్థి విద్యార్థులకే కాకుండా కరోనా కష్టకాలంలో ఎవరైనా ఎవరి ప్రాణాలకు వాళ్ళు భయపడుతున్న సందర్భంలో కూడా వారు ఈ గ్రామంలో నిరాశ్రయులకు, అనాథలకు, వృద్ధులకు వాళ్ళకు ఆహారం అందించడం కానీ, వాళ్ళకు అదేవిధంగా మందులు అందించడం కానీ ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని సేవా కార్యక్రమం ముందుండటం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామం ఉన్నటువంటి పేదలు కానీ తర్వాత ఇతరతరులు ఏదైనా అనారోగ్యం పాలైనా కానీ, ఏదైనా ఆకస్మిక ప్రమాదాలు జరిగినా కానీ ఈ గ్రామం నుంచి ఒక అంబులెన్స్ కూడా వాళ్ళు గతంలో మా మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారి జగదీష్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వారి చేతుల మీదుగా గత గతంలో మనం ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నీటి ఎద్దడిని ఎదుర్కోవడం కోసం ఇక్కడ ఒక ట్రాక్టర్ను, ఒక ట్యాంకర్ను కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ గ్రామంలో నీటి ఎద్దడి ఉన్నటువంటి వార్డుల లోపల నీటి సరఫరా కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే అనేకమైన సేవా కార్యక్రమం వాళ్ళు పదవిలో ఉన్నా పదవులు లేకపోయినా, అంటే ఎందుకంటే సేవ చేయడానికి పదవులే ముఖ్యం కాదనే దానికి వాళ్ళు చూడడం ద్వారా మనకి అర్థమవుతా ఉన్నది. ఈ విధంగా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఆ రోజు సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంలో ప్రతి వార్డులో అనేక గత వార్డులో ప్రతి వార్డులో కూడా బీఆర్ఎస్ పార్టీ సహాయ సహకారాలతో, మంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో, రెండు శాసనసభ యొక్క సహాయ సహకారాలతోని ఈ గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అన్ని వార్డులో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజీల నిర్మాణం కానీ బ్రహ్మాండంగా ఈ గ్రామంలో మౌలిక వసతుల కల్పన కూడా వారు ముందుకు పోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు పేద ప్రజలన్నా పేదలన్నా కానీ వాళ్ళకి చాలా అమితమైనటువంటి ప్రేమ. వాళ్ళు చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో ముందుండటం ద్వారా ఈ యొక్క ఈ గ్రామ ప్రజల యొక్క ఉదయాలను వాళ్ళు ఆల్రెడీ గెలుచుకున్నారు. రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజల యొక్క ఆశీస్సులు వారి యొక్క అవన్నీ కూడా వారి యొక్క శిరీష కొండారెడ్డి గారి మీద ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కొండారెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ పక్షాన, హుజూర్నగర్ నియోజకవర్గ పక్షాన, గ్రామాల ప్రజల పక్షాన వారిని అభినందిస్తాం.
ఏంటి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉండొచ్చా కాబట్టి ఇలాంటి ఇలాంటి ఏమి కూడా నేను చూడలేదు. ఫస్ట్ టైం విలేజ్కి వచ్చినప్పుడు ఇలాంటి మంచి కార్యాలు చూడటం చాలా సంతోషంగా ఉంది. అందులోనూ శిరీష కొండారెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా పిల్లలు నడుచుకుంటూ రావడం అంటే చాలా ఇబ్బందే. ఎందుకంటే మనం అనుకుంటాం వేపల సింగారం చాలా చిన్న గ్రామం అని, కానీ అది చాలా పెద్ద గ్రామము. ఇక్కడి నుంచి ప్రజెంట్గా ఉన్న వేప వేపల సింగారం నుంచి రావడం కూడా చాలా కష్టమే పిల్లలు నడుచుకుంటూ. అందులోనూ మిట్టగూడెం నుంచి రావడం కూడా చాలా కష్టమే. మా పిల్లల యొక్క కష్టాన్ని తెలుసుకొని వారికి అంటే సహాయం చేస్తున్నందుకు మీరు మీకు చాలా కృతజ్ఞతలు. ఇంకా ముందు ముందుగా మా స్కూల్కి ఇలాంటి ఎన్నో చేస్తారని, మాకు ఎప్పుడూ తోడుగా ఉండి వేపల సింగారం భవిష్యత్తు కోసం మీరు కూడా ఆలోచిస్తారని ఆశిస్తూ మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మాది వేపల సింగారం గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట డిస్టిక్. ఇక్కడ RCM స్కూల్లో ఈరోజు మేము ఇరవై సైకిళ్ళని ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి బస్సు బస్సు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇరవై సైకిళ్ళని అందించడం జరిగిందండి. ఇక్కడ మేము గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, RCM స్కూల్కి వచ్చే పిల్లలు కొంతమంది చాలామంది ఎక్కువ దూరం నుండి మిట్టగూడెం నుండి నడిచి వస్తున్నారు. వాళ్ళ బాధను చూడలేక మేము ఒక ఇరవై సైకిళ్ళని RCM స్కూల్కి బహుకరించడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మిట్టగూడెంలోని జెడ్పీ ప్రైమరీ స్కూల్లో ఇక్కడ నుంచి అక్కడికి నడిచిపోతున్న పిల్లలను చూసి అక్కడ పది సైకిళ్ళని అందించడం జరిగింది. అలాగే ఊళ్ళో మేము అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా జరిగిన ప్రమాదం జరిగినా ఇబ్బంది పడకూడదు అనేసి అంబులెన్స్ని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. దానికి డ్రైవర్ని కూడా మేమే పంపిస్తామండి. అలాగే వాటర్కి ఎవరన్నా ఇబ్బంది పడుతున్నా, సమ్మర్లో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి వాటర్ ట్యాంకర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ టైంలో వచ్చినా కానీ వాటర్ ట్యాంక్ తీసుకెళ్ళి వాడుకోమని చెప్పాము. ఇలాగే మేము ఇక ముందు కూడా ఈ గ్రామ సేవకి కృషి చేస్తామని. గ్రామం హుజూర్నగర్ మండలం, సూర్యాపేట డిస్టిక్. ఇక్కడ RCM స్కూల్లో ఈరోజు మేము ఇరవై సైకిళ్ళని ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి బస్సు బస్సు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇరవై సైకిళ్ళని అందించడం జరిగిందండి. ఇక్కడ మేము గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, RCM స్కూల్కి వచ్చే పిల్లలు కొంతమంది చాలామంది ఎక్కువ దూరం నుండి మిట్టగూడెం నుండి నడిచి వస్తున్నారు. వాళ్ళ బాధను చూడలేక మేము ఒక ఇరవై సైకిళ్ళని RCM స్కూల్కి బహుకరించడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మిట్టగూడెంలోని జెడ్పీ ప్రైమరీ స్కూల్లో ఇక్కడ నుంచి అక్కడికి నడిచిపోతున్న పిల్లలను చూసి అక్కడ పది సైకిళ్ళని అందించడం జరిగింది. అలాగే ఊళ్ళో మేము అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా జరిగిన ప్రమాదం జరిగినా ఇబ్బంది పడకూడదు అనేసి అంబులెన్స్ని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. దానికి డ్రైవర్ని కూడా మేమే పంపిస్తామండి. అలాగే వాటర్కి ఎవరన్నా ఇబ్బంది పడుతున్నా, సమ్మర్లో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి వాటర్ ట్యాంకర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ టైంలో వచ్చినా కానీ వాటర్ ట్యాంక్ తీసుకెళ్ళి వాడుకోమని చెప్పాము. ఇలాగే మేము ఇక ముందు కూడా ఈ గ్రామ సేవకి కృషి చేస్తామని.
చాలా వేపల సింగారంలో శ్రీ శిరీష కొండారెడ్డి గారు పాఠశాల విద్యార్థుల సహాయమై ఇరవై సైకిల్ ఇస్తున్నందుకు ఎంతగానో అభినందిస్తున్నాము. ప్రేమ, సేవ అనే తత్వంతో విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తు కోసం దాతృత్వ గుణంతో ఇంతటి గొప్ప సహాయం చేసినందుకు వారిని హృదయపూర్వకంగా పాఠశాల తరపున, విచారణ తరపున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామంలో లేకుండా మీరు హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామంలో స్వర్గీయ అన్నెం వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు, వారి కోడలు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ అన్నెం శిరీష కొండారెడ్డి గారు సామాజిక సేవా కార్యక్రమాల భాగంగా ఇవాళ RCM పాఠశాలకు లక్ష రూపాయలు వెచ్చించి పేద విద్యార్థిని విద్యార్థుల కోసం ఒక ఇరవై సైకిళ్ళు అందించడం జరిగింది.
గతంలో పోయిన సంవత్సరం ఇదే గ్రామంలో మిట్టగూడెంలో ఉన్నటువంటి ఏరియా లోపల అక్కడున్న ప్రాథమిక పాఠశాలకు కూడా ఆ రోజు యాభై వేల రూపాయలు వెచ్చించి ఒక పది సైకిల్ అందించడం జరిగింది. ఈ యొక్క విద్యార్థి విద్యార్థులకే కాకుండా కరోనా కష్టకాలంలో ఎవరైనా ఎవరి ప్రాణాలకు వాళ్ళు భయపడుతున్న సందర్భంలో కూడా వారు ఈ గ్రామంలో నిరాశ్రయులకు, అనాథలకు, వృద్ధులకు వాళ్ళకు ఆహారం అందించడం కానీ, వాళ్ళకు అదేవిధంగా మందులు అందించడం కానీ ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని సేవా కార్యక్రమం ముందుండటం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామం ఉన్నటువంటి పేదలు కానీ, తర్వాత ఇతరతరులు ఏదైనా అనారోగ్యం పాలైనా కానీ, ఏదైనా ఆకస్మిక ప్రమాదాలు జరిగినా కానీ ఈ గ్రామాల నుంచి ఒక అంబులెన్స్ని కూడా వాళ్ళు గతంలో మా మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారి జగదీష్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వారి చేతుల మీదుగా గత గతంలో మనం ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నీటి ఎద్దడిని ఎదుర్కోవడం కోసం ఇక్కడ ఒక ట్రాక్టర్ను, ఒక ట్యాంకర్ను కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ గ్రామంలో నీటి ఎద్దడి ఉన్నటువంటి వార్డుల లోపల నీటి సరఫరా కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే అనేకమైన సేవా కార్యక్రమం వాళ్ళు పదవిలో ఉన్నా పదవులు లేకపోయినా, అంటే ఎందుకంటే సేవ చేయడానికి పదవులే ముఖ్యం కాదనే దానికి వాళ్ళు చూడడం ద్వారా మనకి అర్థమవుతూ ఉన్నది. ఈ విధంగా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఆ రోజు సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంలో ప్రతి వార్డులో అనేక గత వార్డులో ప్రతి వార్డులో కూడా బీఆర్ఎస్ పార్టీ సహాయ సహకారాలతో, మంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో, రెండు శాసనసభ యొక్క సహాయ సహకారాలతోని ఈ గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అన్ని వార్డులో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజీల నిర్మాణం కానీ బ్రహ్మాండంగా ఈ గ్రామంలో మౌలిక వసతుల కల్పన కూడా వారు ముందుకు పోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు పేద ప్రజలన్నా పేదలన్నా కానీ వాళ్ళకి చాలా అమితమైనటువంటి ప్రేమ. వాళ్ళు చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో ముందుండటం ద్వారా ఈ యొక్క ఈ గ్రామ ప్రజల యొక్క ఉదయాలను వాళ్ళు ఆల్రెడీ గెలుచుకున్నారు. రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజల యొక్క ఆశీస్సులు వారి యొక్క ఇవన్నీ కూడా వారి యొక్క శిరీష కొండారెడ్డి గారి మీద ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కొండారెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ పక్షాన, హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజల పక్షాన, హుజూర్నగర్ మండల ప్రజల పక్షాన వారిని అభినందిస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. మాది వేపల సింగారం. గట్టిగా అయితే రాదు.
వస్తుంది చెప్పమ్మా. మధ్యలో డిస్టర్బ్ చేస్తే ఎందుకు రాను?